ధ్రువం ధ్రువం అయం ముహూర్తస్సు పుత్రో భోక్ష్యాం గోత్రో భోస్యాం మునకాయల గోత్రో భోస్యాం బ్రహ్మానంద కుంకుమ సౌభాగ్యం దైవ్యం ప్రతిభమనామధేయస్య కుమారాः ప్రణీకానామధేయం మమ గోత్రో భోస్యాం భూతకులవారి గోత్రో భోస్యాం శ్రీజయసింహారెడ్డినామధేయస్య సంజయ్ నామధేయస్య ఋషికేశ్ నామధేయస్య దివ్యసాయి నామధేయం సంజయ్ రెడ్డి నామధేయస్య మమ అనుకేనండి నీళ్లు వేస్తున్న
క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వార్థకామమోక్షచతుర్విధఫలపురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛాసిద్ధ్యర్థం ఇష్టకామ్యసిద్ధ్యర్థం.
నమస్తే నమస్తే అస్తు తన్వనే బాహుభ్యాముదతే నమః. యా విశ్వతమా శివం భగవతే యా ते रुद्र शिवा तनूरघोरा पापकाशिनी इकोने यां शृङ्गिरिदन्त अस्ते एव वनस्तवे शिवाङ्गिरित्रतां पूर्वायतुं श्रीसावधामसे यथा नः सर्वविद्यगदाक्ष्मस्मना असतो अध्यभूषं विभक्तातमो दैव्यो विषगो अगेतुस्य सर्वा अञ्जम्बयन् सर्वा अन्यासुता सहस्र शोवैशागुंहेण धीमहे असभ्यो सस्पति नीलग्रीवो विलोहितः उतैनन् गोपा अदृशन्नदृष्णुदार्यः उतैनन् विश्वाभूतानि सदृष्टो मुडयातिनः। नमोऽस्तु नीलग्रीवाय सहस्राक्षाय नीडुसे अधो ये असद्वानोन्तेभ्यो परन्नमः। प्रमुञ्चतनुस्वराद्योर्ज यासदे अस्तैषवपराधामगवो अप अवदत्तधनुस्वगं सहस्राक्षते सुदे निशील्या शल्यानां मुखाः शिवो न सुमना भव।
శతంజీవ శరదో వర్ధమానైశ్చర్మితమో భవతి శతమితి శతం
స్వామి.
చూడు చూడు.
అన్నా,
Ready sir.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ధ్రువంతే రాజా వరుణో
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం అన్న.
కార్తీక మాసం మొదటి రోజు నుండి చివరి అమావాస్య రోజు వరకు ప్రధమనంది దేవస్థానం నందు అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం ఆనవాయితీగా 4వ సంవత్సరం ఇది. గత 3 సంవత్సరాల నుండి దాతల సహకారంతో, భక్తుల సహాయ సహకారాలతో ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. పౌర్ణమి రోజు, అమావాస్య రోజు అత్యధికంగా భక్తులు వచ్చి ఈ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని ప్రసాదం తీసుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయంలో గడిచిన 4 సంవత్సరాల కిందట కార్తీక మాసంలో భక్తులు వచ్చి దీపరాజన చేసి వెళ్ళిపోయేవారే తప్ప అన్నదాన కార్యక్రమం లేవు. భక్తులము తోటి మిత్రులతో సహాయ సహకారాలతో ఈరోజు ఈ స్థాయికి చేరింది. ఇక్కడ దేవాలయ ప్రాంగణంలో 5 రూములు నిర్మాణం జరుగుతుంది. ఇంకా కొంత వర్క్ పెండింగ్ ఉంది. దాతల సహకారంతో ఇవి త్వరలో పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నాము. దాతలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే వాటర్ ట్యాంకు ఒకటి, ఓవర్ ట్యాంకు, ఉత్తరము మరియు తూర్పు మాడ వీధులు, అలాగే ప్రహరీ కూడా 8 ఎకరాల 22 సెంట్లు, 25 సెంట్లు స్థలం ఉంది. నంద్యాల పట్టణంలో ఏ దేవస్థానానికి లేనంత స్థలము ఈ గత 40 సంవత్సరాల కిందట, 50 సంవత్సరాల కిందట నంద్యాల పట్టణానికి చివరిగా ఉండేటువంటి దేవస్థానం అప్పుడు, ఇప్పుడు నడిబొడ్డు అయిపోయింది. కనుక భక్తులు వారి వారి శక్తి మేర సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.
మాసం సందర్భంగా ఈరోజు ప్రథమనంది దేవస్థానానికి వచ్చి దేవుని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. భక్తులందరూ కూడా గతంలో జరిగే విధంగా కూడా ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు కూడా ఇప్పుడు చలం గారు చెప్పినట్టుగా ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం మీడియా మిత్రులకు. నిన్ననే దీపావళి అయిపోయింది, అమావాస్య. ఈరోజు పాడ్యమి. ఈ రోజు నుంచి నెల రోజుల వరకు కార్తీక మాసాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మన జిల్లాలో మన నంద్యాల పేరు కూడా నందియాల, అది కాలక్రమేణా నంద్యాల అయింది. ప్రథమనందీశ్వర స్వామి దేవాలయం ఇది. అంటే ఉండే నవనందుల్లో ప్రధానమైనది, మొట్టమొదటిది ఈ నందీశ్వర స్వామి దేవాలయం, ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయం. ఇది ఎంతో శాంటిటీ ఉంది. అది భక్తి శ్రద్ధలతో ఈ రోజు ఈ పూజ కార్యక్రమంలో అవకాశం కల్పించిన మిత్రులు చలంబాబు గారికి ఈ దేవాలయ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తారు జనం రాత్రింబవళ్ళు. ఇక్కడ గాయత్రి మాత విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజ పునస్కారం చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఇక్కడ కార్యక్రమంలో అప్పుడు పాల్గొనడానికి అవకాశం కల్పించాను. గత సంవత్సరం అయితే మనం వచ్చాము, ఫెయిర్ వెదర్ ఉండేది. ఈసారి భగవంతుని దయ వల్ల వర్షం కురుస్తూ ఉంది. ఏదేమైనా సరే ఈ దేవాలయానికి ఎంతో కృషి చేశారు. కళ్యాణ మండపంలో కూడా, ఎందుకంటే భక్తులు ఆ దాతల పేర్లు ఇందాక ప్రమాణం జరిగిన పేర్లు ఒక పలక మీద రాసి పలానా దానం చేశారని చెప్పేసి, కానీ కళ్యాణ మండపానికి మన పేర్లు ఇంటి పేర్లు వేసుకోవడం అది సముచితం కాదు, సాంప్రదాయం కాదు. ప్రథమనందీశ్వర స్వామి దేవాలయ కళ్యాణ మండపం ఇది. దాన్ని నామకరణం చేసినందుకు చలంబాబు గారికి ధన్యవాదాలు. వారి కోరిక మేరకు 5 రూములు పెట్టారు ఇక్కడ,
భక్తులు, సేవకులు, మిత్రుల సహకారం.
భక్తులు, సేవకులు. మిగతాది కూడా ఇక్కడ మండపాలు వేసి మంచిగా లొకేషన్ ఉంది. నంద్యాల టౌన్లో ఇది అప్పర్ రీచెస్లో ఉంది. ఇక్కడ కావాల్సిన సౌకర్యాలన్నీ, ఎలక్ట్రిసిటీతో కావాల్సిన సౌకర్యాలు, వీలుంటే భక్తులు ఎవరైనా డబ్బులు విరాళంగా డబ్బులు ఇవ్వమని చెప్పి చెప్పడం, ఆయన కోరుకోవడం సముచితమైంది. కానీ భక్తులు కూడా మనం కూడా ప్రయత్నం చేయాలి తప్పకుండా. ఇప్పుడు దాన్ని మీడియా ద్వారా కాకుండా ఆలోచన చేసి, ఎందుకంటే భగవంతుడి కార్యం కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి ఇది కంప్లీట్ చేస్తారు అని నా నమ్మకం ఉంది. అదేవిధంగా చాలా దేవాలయాలు కూడా ఖాళీ అయిపోయినాయి. ఆ దేవాలయాలు కూడా అయిపోయాయి కదా. ఈ దేవాలయంలో కూడా చలంబాబు గారు ఉంటేనే, ఎందుకంటే ఆయన్ని పాపం రాత్రి మూడు సేవ చేస్తున్నాడు, అలాంటి వ్యక్తి ఉంటేనే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచనకు రావడం, అందరూ కూడా కోరుకోవడం చాలా సంతోషదాయకం. కాబట్టి చలంబాబు మనమంతా చేయూతనిచ్చి మిగిలిన కార్యక్రమం మేజర్గా శానిటేషన్ గురించి చెప్పాడు. వాస్తవం ఈ రోజుల్లో శానిటేషన్ అనేది చాలా ముఖ్యమైనది. మలమూత్ర విసర్జన చాలా నీట్గా శుభ్రంగా ఉంటేనే ఈ రోజుల్లో రావడం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని మెయింటైన్ చేయాలా, ఒక వ్యక్తిని పెట్టి దీన్ని ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పడం జరుగుతుంది. దాన్ని నాకు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ మరి భాగస్వాములు చేసినందుకు వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ రావు రావు
నవీన్ స్వామి ఇట్రా, వెనక్కిరా, వెనక్కిరా సార్. స్వామి శరణమయ్య.